ఈ సమాజంలో చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది. మనం చేసే పుణ్యాలు ఇవన్నీ మనకి మళ్ళీ కష్టాల్లో ఉన్నప్పుడు పుణ్యం ఏదో ఒక రూపంలో సహాయం పడుతుందా అని. ఈ ప్రశ్నకు సమాధానం ఈ కథలో చూద్దాం. ఒక చిన్న ఊరిలో ఒక సాధారణమైన మహిళ ఉండేది. ఆమె పేరు సీత. ఆమె దగ్గర పెద్దగా ఆస్తులు లేవు, బంగారం లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెద్దదేమీ కాదు. కానీ ఆమె తన సేవింగ్స్తో ఒక చిన్న బట్టల షాప్ పెట్టుకుంది. ఆ షాప్ మీద వచ్చిన ఆదాయంతోనే ఆమె జీవితం ఆధారపడి ఉండేది. రోజు తన షాప్ నుండి ఇంటికి వచ్చే సమయంలో గుడి వద్ద కొంతమంది ఆకలితో ఉండడం చూసి తనకు తోచిన సహాయం చేసేది. ఒక్కొక్క రోజునైతే ఆమె ఇంటి వద్ద నుండి భోజనం తీసుకువచ్చి పెట్టేది. ఒకరోజు సీత ఇంట్లో వాళ్ళు ఇలా అడిగారు, మనకే పెద్దగా ఏమీ లేవు కదా, ఇలా రోజు దానం ఎందుకు చేస్తున్నావు అని. అప్పుడు సీత ఇలా చెప్పింది, పుణ్యం అనేది మనం చేసే పెట్టుబడి లాంటిది. అది వడ్డీతో సహా మనకు అవసరమైనప్పుడు తిరిగి వస్తుంది అని చెబుతుంది. అలాగే మనం చేసే పుణ్యం ఈ రోజే మనకు కనిపించకపోవచ్చు, కానీ రేపో ఎప్పుడో ఏదో ఒక రూపంలో మనకే తిరిగి వస్తుందమ్మా అని చెబుతుంది. అలా కాలం గడుస్తుంది. కొన్ని రోజులు ఆమె బిజినెస్ బాగానే నడిచింది. కానీ మరికొన్ని రోజులకి ఆమె బట్టల షాప్లో ఎవరూ రాలేదు. నష్టాలు మొదలయ్యాయి. ఆమెకి బాధ కలిగింది. కానీ తను ఆ బట్టల్లో మాత్రం క్వాలిటీని మాత్రం ఏమాత్రం తగ్గించలేదు. అలాగని రేట్లు కూడా ఏమీ పెంచలేదు. కానీ దేవుడిపై నమ్మకం మాత్రం వదలలేదు. అలాగే ఆమె దానం చేయడం కూడా ఏమీ మానలేదు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు పెద్ద డీల్ వచ్చింది. మొదట ఆమెకి నమ్మకం కుదరలేదు. ఇది సరైనదేనా కాదా అని అనిపించింది. కానీ చివరకు తనకు నమ్మకం వచ్చింది. ఆ డీల్ కోసం సీత అలాగే వచ్చిన డీలర్స్ కూడా మాట్లాడుకుని ఒక నిర్ణయం మీదకి వచ్చారు. చివరికి ఆ డీల్ సెట్ అయింది. వాళ్ళు వెళ్ళే అప్పుడు అడ్వాన్స్గా డబ్బులు కూడా ఇచ్చి వెళ్ళారు. ఆ డీల్ తర్వాత ఆమె షాప్కి కూడా కొత్త కస్టమర్లు రావడం మొదలయ్యింది. అప్పుడు తన బిజినెస్ లాస్ నుండి బయటపడింది. అలాగే లాభాల బాట పట్టింది. ఆమె జీవితంలో మొదటిసారిగా పెద్ద లాభం వచ్చింది. అప్పుడు ఆమె కళ్ళల్లో నిజమైన ఆనందం కనబడింది. ఆమె మనసులో ఒకే మాట అనుకుంది, మనం చేసిన పుణ్యం ఎప్పుడూ వృధా కాదు. అది ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా తిరిగి వస్తుంది అనే నా నమ్మకం నిజమైంది అని సంతోషపడుతుంది. ఈ కథలో మీకు ఏమర్థమైంది? సీత తనకు కష్టాలు వచ్చాయని ఏమాత్రం భయపడలేదు. తను చేసిన పుణ్యమే తనకు ఒక పెద్ద డీల్ రూపంలో వచ్చింది.
తను కష్టాల్లో ఉన్నప్పుడు కూడా దేవుడిపై నమ్మకం వదలలేదు. అలాగని వెనక్కి తగ్గలేదు. నమ్మకంతో నిలబడింది. తాను చేసిన పుణ్యమే తనకు ఒక దారి చూపించింది. ఈ రోజు చేసిన మంచి వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ సరైన సమయం వచ్చినప్పుడు అదే మంచి మన జీవితాన్నే మార్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.